నా పేరు ఇబ్రాం శేఖర్. నన్ను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించినందుకు బయన్ బయన్ కుమారి మాయావతి గారికి మనస్ఫూర్తిగా పాద పాదాభివందనాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో లాభం లేని తెలంగాణ పోరాటంలో పాల్గొన్న బహుజనులను, లాభం లేని తెలంగాణ తెలంగాణ పోరాటంలో పాల్గొన్న పాల్గొన్న బహుజనులను వారికి లాభం ఇచ్చే బహుజన పోరాటం ఏదైతే BSP పోరాటం ఉందో అందులో పాల్గొనేటట్టు చేయడమే తెలంగాణ BSP రాష్ట్ర ముఖ్య ఉద్దేశం అనే విషయాన్ని మేము స్పష్టం చేస్తున్నాం. ఈరోజు రంగారెడ్డి జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగిన సందర్భంగా మరి ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము దీన్ని మొత్తం గ్రామ గ్రామాన తీసుకుపోవడానికి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే తెలంగాణ ప్రజలకు ఈ పేదరికంలో బహుజన రాజ్యం సాధించలేమని ఏదైతే సాకులు చెప్పి మమ్మలను ఎన్నో రోజుల నుంచి బానిసలుగా పాలితులుగా ఉండేటట్టు చేస్తున్న ఈ అగ్రకుల మనువాదుల కుట్రను తెలంగాణ రాష్ట్రంలో BSP రూపంలో బయన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో ఈ తెలంగాణలో ఎండగడతామనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ పోరాట తెలంగాణ పోరాటంలో పాల్గొన్న బహుజనులకు ఏదైతే కేసీఆర్ నీళ్లు నిధులు నియామకాలని చెప్పిండో ఆ నీళ్ళల్లా మాకు కేవలం మంచినీళ్ళు మాకిచ్చి పొలాలకు వాళ్ళ నీళ్ళు ఇచ్చిన పొలాలకు ఆ భూస్వాములకు ఇచ్చిన అనే విషయాన్ని మేము పేద ప్రజలకు చెప్పడానికి తీర్మానం చేసిన విషయం స్పష్టం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే రంగారెడ్డి చుట్టుముట్టు రింగ్ రోడ్డుకు ఏడు వేల కోట్లు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే తీర్మానం చేసిందో ఆ రింగ్ రోడ్డు వల్ల ఈ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఉన్న అగ్ర కులాలకు కావచ్చు, మనువాళ్ళకు కావచ్చు, భూస్వాముల భూములకు పది లక్షల భూమి రేటు పది కోట్లు పెంచుకొని వాళ్ళకు వాళ్ళు కోటీశ్వరులుగా మారి ఏదైతే ఆ రింగ్ రోడ్డు పక్క గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలల్లో గ్రామ గంటల్లో చేస్తున్న బహుజనులు ఎవరైతే ఉన్నారో ఆ బహుజనులు వాళ్ళకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే కనీసం ఇంకొక మనిషికి ఇంటి జాగా కొనకుండా రేటు పెంచిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఈ దేశంలో ఎప్పుడు కూడా నిజాయితీ గెలిచిందని, ఆ నిజాయితీ మాత్రమే రేపొద్దుగల బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ దానికి ఒక సాక్ష్యంగా భారతదేశాన్ని బ్రిటి బ్రిటిష్ వాళ్ళు పాలిస్తే ఆ బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్న భారతీయులు స్వేచ్ఛ లేకపోవడం వల్ల స్వతంత్ర పోరాటంగా మలిచారు. ఆ స్వతంత్ర పోరాటము అది పేదల పోరాటము, భారతీయుల పోరాటము, అది హక్కుల పోరాటము. అది బ్రిటిష్ పాలనను, బ్రిటిష్ డబ్బును అంతం చేసి తెలంగాణ మరి భారతదేశానికి స్వతంత్ర పోరాటంలో అధికారం, ఆ భాగంలో మనకు అధికారం వచ్చింది. అధికారము మరి కేవలం స్వతంత్రం పేరు మీద ఈ దేశంలో మనవాళ్ళకు వచ్చింది. ఏదైతే ఇంగ్లీష్ వాళ్ళు భారతీయుల పట్ల వ్యవహరించిన తీరును ఈ దేశ మనువాదులు, అగ్రవర్ణాలు ఈ దేశంలో ఉన్న పేద వర్గాలకు, బహుజనులకు ముఖ్యంగా కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి క్రియేట్ చేశారు. దానిని గమనించిన మాన్యవర్ కాన్షీరామ్ గారు భారతదేశం వ్యాప్తంగా, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఏదైతే స్వాతంత్ర పోరాటం పరిస్థితిలో స్వేచ్ఛ లేని పరిస్థితి అయితే ఉందో, ఉత్తరప్రదేశ్లో ఇంటింటికి మరి పోయి చెప్పి ఈ మనువాద ప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీకి మనువాళ్ళకు అందరూ కూడా వ్యతిరేకంగా చెప్పి ఓట్లు వేయించి ఉత్తరప్రదేశ్లో మరి మాయావతి గారిని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన చరిత్ర. అక్కడ కూడా డబ్బు ఓడిపోయింది, అక్కడ కూడా స్వేచ్ఛనే గెలిచింది, ఇంగ్లీషుల దగ్గర కూడా స్వేచ్ఛనే గెలిచింది. అదే విషయం మళ్ళీ మన తెలంగాణకు వస్తే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర అగ్రవర్ణాల వాళ్ళు తెలంగాణ తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగిందని మరి ఆ తెలంగాణ అగ్రవర్ణాలు కేసీఆర్ గారు మరి బహుజనులను అడ్డం పెట్టి పోరాటం చేసి ఆంధ్ర అగ్రవర్ణాలు వాళ్ళ డబ్బు తెలంగాణ పోరాటం కింద ఓడిపోయింది. అంటే తెలంగాణలో కూడా డబ్బే గెలిచింది కానీ ఆంధ్ర అగ్రవర్ణాల డబ్బు గెలవలే. అదే విధంగా ఈరోజు ప్రజలు చైతన్యమైంది, ప్రజలకు అర్థమైంది, బాబాసాహెబ్ అర్థం చేసుకుంటారు, మాన్యవర్ కాన్షీరామ్ గారి గురించి చదువుకుంటారు, బహన్ కుమారి న్యాయ మాయావతి గారి నాయకత్వాన్ని అంగీకరిస్తూ మరి తెలంగాణ ప్రజలు ఇంటింటికి అర్థమైపోయి వీళ్ళందరి విషయము కేసీఆర్ మోసం చేసిండు, అదే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి కూడా మోసం చేస్తున్న విషయాన్ని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్త రూపంలో ఇంటింటికి ప్రచారం చేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా BSP పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయాన్ని మేము స్పష్టం చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఇప్పుడు తెలంగాణలో లోకల్ బాడీలో సింబల్ లేదు, సింబల్ లేదు.
అవును,
వాళ్ళు ఎట్లా ముందరికి వెళ్తారు?
టిఆర్ఎస్ పార్టీ కూడా సింబల్ సింబల్ మాకు ఇప్పుడు లేదు, కానీ ఎలక్షన్లో సింబల్ ఉంది మాకు. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎన్ని సింబల్ ఉంటుంది మాకు. ఎమ్మెల్యే ఎన్నికలలో ఎన్ని లోకల్ బాడీలో నీకు సర్పంచ్ గ్రామ పంచాయతీకి నీకు సింబల్ అవసరం లేదు కదా, సర్పంచ్ గ్రామ పంచాయతీ సింబల్ అవసరం లేదు కదా.
ఇప్పుడు లోకల్ బాడీ
అది ఇండిపెండెంట్ సపోర్ట్ పార్టీ ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా సపోర్టింగ్ క్యాండిడేట్ చేస్తారు, బీజేపీ పార్టీ అయినా అది, టీఆర్ఎస్ పార్టీ అయినా కదా, BSP పార్టీ కూడా సపోర్టింగ్ క్యాండిడేట్గా మేము పోటీ చేపిస్తాం.
సపోర్టింగ్ గా చేస్తారు.
అరే కాంగ్రెస్ అయినా అదే చేయాలి, కాంగ్రెస్ అయినా అదే చేయాలి కదా.
అంటే డైరెక్ట్ డైరెక్ట్ గా పాల్గొ
అది సింబల్ లేనప్పుడు ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ? ఏం చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ? ఏం చేస్తుంది బీజేపీ పార్టీ? ఏం చేస్తుంది? వాళ్ళు కూడా మద్దతుదారులుగానే పోటీలో పాల్గొంటారు, మా వాళ్ళు కూడా మద్దతుదారులు. తెలంగాణ పోరాటం స్టార్ట్ అయినప్పుడు కేసీఆర్కి ఎన్ని వచ్చాయంటే పదకొండు వందల వార్డు మెంబర్లే వచ్చినాయి వాళ్ళకు కూడా. మాకు కూడా ఈసారికి పదకొండు వందల కంటే పదకొండు కనీసం రెండు వేల మూడు వేల వార్డు మెంబర్లు అయినా మాకు తెలంగాణలో వస్తున్నాయి ఈసారి.
మా పోరాటం కూడా, వాళ్ళ పోరాటం కూడా మొదలైంది అట్లే, మా పోరాటం కూడా అదే మొదలవుతుంది ఈరోజు.
అంటే మద్దతుగా తీసుకునే పోతారు, ఎంత ముందు ముందుకు వెళ్తారా మీరు?
సార్ మీకు మీకు అర్థమైతలేదండి,
మద్దతు మద్దతు నాకు అర్థమైంది. మద్దతుగా పార్టీ సింబల్ లేకుండా మద్దతుగా పోతారు అంటున్నారు.
ఏ పార్టీ అయినా ఆ పార్టీ మద్దతు తెలిపిన క్యాండిడేటే వార్డు మెంబర్ సర్పంచ్ పోటీ చేస్తారు. నువ్వు కాను లోకల్ పార్టీల సర్పంచ్ వార్డు మెంబర్ ఎన్నికల సింబల్ ఉండదు, పార్టీ సింబల్ ఉండదు, ఇండిపెండెంట్ సింబల్సే ఉంటాయి. ఆ పార్టీ మద్దతు ఉంటారు, మేము కూడా పార్టీ మద్దతు నిలబెడతాం మేము.